పోసిగా నిన్ను చేసుకొని గొలుసులమ్మి గొడలు కడితే గట్టిగా లేవని కొడితివా పోసిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోసిగా నిన్ను చేసుకో.
హాయ్, అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జనపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వికారాబాద్ ప్రాంతంలో చాలామంది కళాకారులు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాము. అదే తరుణంలో భాగ్యలక్ష్మి అక్క తన పాటలు చాలా అద్భుతంగా పాడుతూ ఉంది. నిజంగా ఈ ప్రాంతంలో గొలుసు పాటలు, అదేవిధంగా పల్లెల్లో వాడుకునే పాటలు, కలుపులలో వాడుకునే పాటలు చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోతా ఉన్నాం. ఒక్కసారి భాగ్యలక్ష్మి అక్క పాటలు ఏ విధంగా ఉంటాయో పరిచయం చేసుకుందాం. అక్క నమస్కారం అక్క.
నమస్తే అన్న.
ముందుగా మా ఛానల్కి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you.
ముందుగా పాటలు పాడే ముందు ఏ ఊరు, ఏ ప్రాంతము, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా తాండ్రు అన్న, ఎన్టీఆర్ కాలనీ, తాండ్రు, వికారాబాద్ డిస్టిక్.
ఓకే ఓకే
నా పేరు భాగ్యలక్ష్మి, మా ఆయన పేరు నరసింహుడు. ఒక పాప ఒక బాబు.
అంటే ఊరు లోకల్ ఇక్కడేనా?
ఇక్కడనే ఎన్టీఆర్ కాలనీ.
అమ్మ వాళ్ళది ఊరేనా?
అమ్మ వాళ్ళ గుట్లపల్లి.
అదే నేపథ్యం అంటే అమ్మ అన్నట్లపల్లి అంటే ఇక్కడ తాండూరుకి ఇచ్చిరా?
అదే ఒక ఊరు గుట్లపల్లి పల్లెటూరు. ఇక్కడనే ఇక్కడనే ఇచ్చిన మా ఆయన తాండ్రు కాబట్టి అత్తమ్మలు ఇక్కడనే మ్యారేజ్ అయింది.
నేను ఏం చేస్తారు మీ సార్? ఏం చేస్తారు?
మా ఆయన ఇట్లేం చేస్తారు, మీ లెక్కనే వర్క్ డ్యూటీ అది చేస్తారు.
వర్క్ చేస్తాడా?
నేనే ఇంట్లో అంతా కూలి పని చేసుకుంటా.
కూలి పని చేస్తారు. ఒక్కసారి మన ఛానల్లో చూసే వ్యూవర్స్ కోసం ఒక మంచి పాటతో ముందుకెళ్దాం అక్క. ముందుగా నీకు నచ్చిన పాట ఏం పాట పాడతావు?
ఫస్ట్ మా శవ గురించి పాడతా, అవ్వ గురించి, మా శవ పాట.
మసమ్మ గురించా? ఒక్కసారి మసమ్మ గురించి తను పాడుతూ ఉంటుందట. ఒకసారి తన గొంతు ఏ విధంగా ఉంటుందో ఒకసారి విందాం.
కుంకుమ నీకు లేదా మషవ్వ, పసుపు కుంకుమ నీకు లేదా మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, పసుపు కుంకుమ నీకు లేదా మషవ్వ, కాయ సకెర నీకు లేదా మషవ్వ, కాయ సకెర నీకు లేదా మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, కాయ సకెర నీకు లేవా మషవ్వ, నిమ్మకాయ దండ లేదా మషవ్వ, నిమ్మకాయ దండ లేదా మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, నిమ్మకాయ దండ లేదా మషవ్వ, నల్ల మేకలు నీకు లేవ మషవ్వ, నల్ల మేకలు నీకు లేవ మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, నల్ల మేకలు నీకు లేవ మషవ్వ, కళ్ళు సకలు నీకు లేవ మషవ్వ, కళ్ళు సకలు నీకు లేవ మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, నల్ల కళ్ళు సకలు నీకు లేవ మషవ్వ, కాయ సకెర నీకు లేదా మషవ్వ, కాయ సకెర నీకు లేదా మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, కాయ సకెర నీకు లేదా మషవ్వ, నిండు బనము నీకు లేదా మషవ్వ, నిండు బనము నీకు లేదా మషవ్వ, కోట గోడలకి కొట్లాడుతావా, నిండు బనము నీకు లేదా మషవ్వ, నిండు బనము నీకు లేదా మషవ్వ, నిండు బనము నీకు లేదా మషవ్వ.
గుడి అవ్వ అంటే మేము అందరం అవ్వకే కొలుస్తాం, అవ్వకే చేస్తాం.
మైసమ్మ అంటే చాలా ఇష్టమా? అవకే కొలుస్తారా?
మొన్న రావ చేసి అక్క అయ్యాకనే ఇల్లు కట్టినాక ఆమె రెండు కడవలతో బోనాలతో చేసింది.
ఓకే. అంటే
మేము అవ్వకు ఫస్ట్ చేసినాకనే మేము ఏదైనా చేసుకుంటాము.
ఓకే, మైసమ్మనా?
ఫస్ట్ మషవ తల్లి ఇక్కడనే ఉంటుంది.
మైసమ్మ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
దినాన్ని మంచిగా ఉండాలి. మాకు ఎప్పుడు అవ్వ కొలుచుకున్నంత వరకు మాకు ఏదైనా ముందుకు అడిగేము.
ఫస్ట్ ఎందుకంటే నువ్వు ఆ పాటతోనే స్టార్ట్ చేసినావు కాబట్టి నిజంగా మంచి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి.
ఈరోజు అవ్వ దినం శుక్రవారం అవ్వ అయిన పక్కలే గుడి ఇదే ఇదే గుడి అవ్వ ఇది ఇక్కడనే మషవ్వ.
ఓకే ఓకే. అంటే మైసమ్మ గురించి చాలా అద్భుతమైన పాటలు పాడినావు అక్క, చాలా సంతోషం. ఓకే, ముందుగా అవ్వ పాటతోటి అదే మైసమ్మ గురించి పాట పాడినావు కాబట్టి ముందుగా నీ ఇంటర్వ్యూ మైసమ్మతోనే స్టార్ట్ అయింది కాబట్టి ఒక్కసారి అట్లాంటి పాటలు కాకుండా ఈ జానపద పాటల్లోకి వెళ్దాం అక్క. ఎందుకంటే ఈ జానపద పాటల్లో ఉన్నటువంటి మాధుర్యం చాలా అద్భుతమైనది.
సరే అదే అదే
ఎక్కువగా ఈ పల్లె పాటలు అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
అదన్న ఇష్టపడతా.
ఈ పల్లె ప్రాంతంలోంచి మట్టి గొంతులను ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఒక్కసారి మంచి జానపదం పాడుకుందాం.
సరే
జానపద పాటలు ఎక్కువగా ఎవరి పాటలు వింటూ ఉంటావు నువ్వు?
నేను అంటే ఈయనన్నా ఏవి చేనులలో పోతేనే వాడుకుంటాను, నేను కలుపులలో పోతా చేనులలో నేను ఖాళీ కూలికి వెళ్తే టైలర్ కుడతా ఇంట్లో.
కలుపుల్లోకి వెళ్తారా? ఓకే, టైలరింగ్ కూడా చేస్తారా?
ఇంట్లో నిన్ననే పోయినా ఈరోజు అక్క ఉండమని అనుకున్నా.
ఓకే.
పనమురో వంజన్న నేను పోతున్నా,
నా చేయదగిన పనమురా వంజన నిన్ను పోతున్నా.
నా ఛాయాదగిన పనమురో వంజన్న నేను పోతున్నా,
నా చేయదగిన పనమురా వంజన్న నిన్ను పోతున్నా.
నా ఛాయా బిల్లు కట్టయ్యో వంజన్న నేను పోతున్నా,
నా చేయ బిల్లు కట్టయ్యా వంజన నిన్ను పోతున్నా.
నా ఛాయా బిల్లు కట్టయ్యో వంజన్న నేను పోతున్నా,
నా చేయ బిల్లు కట్టయ్యా వంజన్న నిన్ను పోతున్నా.
నా పురిలు తిన్న పనమురో వంజన్న నేను పోతున్నా,
నా పురిలు తిన్న పనమురా వంజయ్య నిన్ను పోతున్నా.
నా పురిలు తిన్న పనమురో వంజయ్య నేను పోతున్నా,
నా పురిలు తిన్న పనమురా వంజయ్య నిన్ను పోతున్నా.
నా పురుల బిల్లు కట్టయ్యో వంజయ్య నేను పోతున్నా,
నా పురిల బిల్లు కట్టయ్యా వంజయ్య నిన్ను పోతున్నా.
నా పురుల బిల్లు కట్టయ్యో వంజయ్య నేను పోతున్నా,
నా పురిల బిల్లు కట్టయ్యా వంజయ్య నిన్ను పోతున్నా.
నా దోశ తిన్న పనమురో వంజయ్య నేను పోతున్నా,
నా దశ తిన్న పనమురా వంజయ్య నిన్ను పోతున్నా.
నా దోశ తిన్న పనమురో వంజయ్య నేను పోతున్నా,
నా దశ తిన్న పనమురా వంజయ్య నిన్ను పోతున్నా.
నా దోశ బిల్లు కట్టయ్యో వంజన్న నేను పోతున్నా,
నా దశ బిల్లు కట్టయ్యా వంజయ్య నిన్ను పోతున్నా.
నా దోశ బిల్లు కట్టయ్యో వంజన్న నేను పోతున్నా,
నా దశ బిల్లు కట్టయ్యా వంజన్న నిన్ను పోతున్నా.
నా బజ్జీలు తిన్న పనమురో వంజన్న నేను పోతున్నా,
నా బజ్జులు తిన్న పనమురా వంజయ్య నిన్ను పోతున్నా.
నా బజ్జీల బిల్లు కట్టయ్యో వంజన్న నేను పోతున్నా.
పాడితే అంటే ఇక్కడ ఏ పాట పాడినా కూడా అది తీసేసుకొని ఇక నువ్వు పాడాలి పాడాలని ఉంటుంది, మైండ్లో వచ్చేస్తూ ఉంటుంది నిజంగా.
మా ఇంట్లో అది వచ్చేసి అప్పుడే
అంటే ఆ బజ్జీల అంటే అట్లా థాట్ రావడమే చాలా.
అంటే ఇట్లా వదిన మరదలు అట్లా అవుతారు కదా, నేను దీన్ని పోతున్నా నువ్వు కట్టే అంజన్న అని చెప్పి అంజయ్యకని చెప్పి అప్పచెప్పి వస్తుంది అన్న అట్లా వాళ్ళు వదిన మరిదికి చెప్పేసి వస్తుంది వదిన నాకు తిన్న పానం నేను తిని పోతున్నా నువ్వు కట్టేసిరా బిల్లు అని చెప్తుంది.
వదిన మరిదికి చెప్తా ఉంది ఇట్లా నేను తిన్నా నువ్వైతే. చాలా అద్భుతమైన పాటలు అక్క భాగ్యలక్ష్మి అక్క. నిజంగా నీ గొంతు కూడా చాలా బాగుంది. ఎందుకంటే నువ్వు కూడా మంచి సింగర్గా ఎదగాలి.
మా సర్ది ఇంకా ఫుల్ పాటలు అంటే సర్ది
ఎవరు ఎంకరేజ్మెంట్ ఎక్కువ చేస్తూ ఉంటారు పాటల కోసం?
మా ఆయనకు పెడితే ఎవరు చెప్ప ఈ అక్కకే మొత్తం ఒక్క పాటకు దానికి మస్తు వచ్చు నీకు వచ్చు ఆయన్ని నీకు వచ్చినా నాకు అక్కకు రావు, నాకు వచ్చిన పాటలైనా నన్ను ప్రతి ఒక్క దానికి రమ్మంటది, కాల్ చేసి చేసి అలసిపోతుంది.
అక్కనే ఎక్కువ సపోర్ట్ సపోర్ట్ చేస్తా నీకు?
ఈరోజు కావాలంటే ఇక్కడ పెట్టించింది. నేను పోతున్నా కూలికి అన్న గిట మస్తు వచ్చు కదా, వస్తాయి అమ్మి దా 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 అని కగులుతుంది అట్లనే.
ఓకే, అంటే నువ్వు కూడా పాడతావు కాబట్టి నువ్వు కూడా వినాలి. ఓకే ఓకే భాగ్యలక్ష్మి అక్క, నీ పాటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కలుపుల పాటలు ఎక్కువ పాడుతూ ఉంటావు కాబట్టి ఆ పాటలు మాకు కావాలి. ఒకసారి ఇంకొక పాట మాకోసం.
గొయ్యవయ్యలు గొసుకుటివయ్యో నా సాలు గొయ్యరాదా వన్నె కాడో నా సాలు గొయ్యరాదా. కంది గొయ్యవయ్యలు గొసుకుంటివయ్యో నా సాలు గొయ్యరాదా వన్నె కాడో నా సాలు గొయ్యరాదా. పాడు వస్తుంది. ముందల పాలెల్లు వెంటవన్న దమ్ములమ్మీ నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే వమ్మీ నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే వరి గొయ్య వయ్యలు గొసుకుంటయ్యో నా సాలు గొయ్యరాదా వన్నె కాడో నా సాలు గొయ్యరాదా వయ్యో నా సాలు గొయ్యరాదా వన్నె కాడో నా సాలు గొయ్యరాదా. ముందల పాలెల్లు వెంటవన్న దమ్ములన్నో నా సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే అమ్మీ నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే మిన్ము గొయ్య వయ్యలు కొసుకుంటన్నో నా సాలు గొయ్యరాదా వన్నె కాడో నా సాలు గొయ్యరాదా అయ్యో నా సాలు గొయ్యరాదా వన్నె కాడో నా సాలు గొయ్యరాదా. ముందల పాలెల్లు వెంట వన్నదమ్ములమ్మీ నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే మమ్మీ నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే మమ్మీ నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే ముద్దు గుమ్మో నీ సాలెట్ల గోతే. ఎంత కోరస్ ఉంటే బాగుంటుంది అన్న పాటలు బాగున్నాక.
సరే భాగ్యలక్ష్మి అక్క, అంటే అంటే పాటలు చాలా పాడుతూ ఉన్నావు, ఎందుకంటే కలుపులలో పాటలు ఎక్కువ పాడుతూ ఉన్నావు, అంటే కలుపు కలుస్తూ ఉన్నావు, ఇక్కడ మిషన్ దొక్కుతూ ఉంటావు. అక్క అక్క నువ్వు ఈ పాటలు పాడుతూ ఉంటే ఎక్కువగా మీ అక్క ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. మీ అక్క కాకుండా ఇంకెక్కువ ఎవరు సపోర్ట్ చేస్తారు?
అక్కడ అంటే మా ఫ్యామిలీ మొత్తం నాకు వచ్చని తెలుసు అన్నట్టు అందరికి ఎవరికైనా భాగ్య దగ్గరికి పోతే పట్టక పాట వచ్చేసు.
ప్రతి ఒక్క పాట పాడుతారు.
మా అత్తమ్మ ఉండే మా మేనత్త అత్తమ్మ లాక్కున్నాని అందరూ అదే అంటారు.
అత్తమ్మలాగా ఉన్నదే మంచిగా పాడు.
తిప్పమ్మ పోలిక అవన్నీ వచ్చేసినాయి చిన్నమ్మకి వచ్చి చిన్నమ్మ నేను ఆరు మందిలో అన్నీ వచ్చినాయి మీకు అన్నట్టుగా వస్తాయి అన్నట్లు.
సరే అక్క, ఇప్పుడు ప్రస్తుతము ఈ అంటే ఎక్కువగా ఈ యూట్యూబ్లలో పాటలు వింటూ ఉంటావు కదా, ఇప్పుడు ట్రెండ్ అయిన పాటలు ఏమైనా పాడుతూ ఉంటావు?
తక్కువనే అన్న అంత అంతనే. అంటే ఎవరైనా నిన్నే ఉంటేనే అప్పుడు అప్పుడే పట్టేసుకుంటా కానీ యూట్యూబ్లో అలా తక్కువనే అయినా.
ఓకే, ఒక్కసారి మా కోసం ఒక మంచి పాట.
అమ్మా నువ్వేడుండవని వతుమమ్మ, అమ్మా నువ్వేడుండవని వతుమమ్మ, ఏ పక్షి గూటిలల్లా చేరిన జన్మ, ఏ పక్షి గూటిలల్లా చేరిన జన్మ, నిన్నేమన్నంటిమా చెప్పవేమమ్మా, నిన్నేమన్నంటిమా చెప్పవేమమ్మా, ఎవరి మీన వలిగి నువ్వు పోయినవమ్మా, ఎవరి మీన వలిగి నువ్వు పోయినవమ్మా, నిన్నేమన్నంటిమా చెప్పవేమమ్మా, నిన్నేమన్నంటిమా చెప్పవేమమ్మా, రెండవ రోజులాయ కానరవమ్మా, అమ్మ రెండవ రోజులాయ కానరవమ్మ, మూడవ రోజులాయ ముచ్చట పెట్టెవరు లేరు, మూడవ రోజులాయ ముచ్చట పెట్టెవరు లేరు, ముచ్చట పెట్టెవరు లేదు, బాధలు చెప్పెవరు లేదు, ముచ్చట పెట్టెవరు లేదు, బాధలు చెప్పెవరు లేదు. అమ్మా నువ్వేడుండవని వతుమమ్మ, అమ్మా నువ్వేడుండవని వతుమమ్మ, ఏ పక్షి గూటిలల్ల చేరిన జన్మ, ఏ పక్షి గూటిలల్ల చేరిన జన్మ, ఏ పక్షి గూటిలల్ల చేరిన జన్మ. ఓ నాకు బతికే భరోసా లేకుండా నన్ను నిజంగా చెప్తున్నా ప్రామిస్గా. ఇక్కడ పట్టలేకపోయినా మా ఆయన హైదరాబాద్ తీసుకొని బాగా బెడ్ ఎక్కించి బాధ అంటే అప్పుడు ఎందుకు వాడిని పాట గిట్ట అంటే చనిపోతాను బాధతో వాడు సంక్రాంతి అప్పుడు బతకదు అన్నారు మా అమ్మ గురించి.
ఓకే.
అట్లా అయిపోయింటి, ఇది అయిపోయి వీక్ ఏంటి.
అమ్మ అంటే అంత అంత ఇష్టం అమ్మ అంటే.
అమ్మ నా దగ్గర ఉంటుంది చిన్న అమ్మని కదన్న, నా దగ్గరనే కాలమే సడన్గా గిట్టంగా ఏడ్చి అట్లా అయిపోయినప్పుడు కోమలో పోయినట్లు అయిపోయి ఇప్పటికైనా నా దగ్గర ఉన్నట్లు అనిపిస్తుంది.
అట్లా నీ దగ్గర ఉన్నప్పుడు ప్రేమ ఎక్కువ అయిపోయింది. అమ్మ లేకపోతే అమ్మ బాధ బాధ.
అక్కలు అంటే పెద్దగా ఉన్నారు కదా, చిన్నప్పుడు మ్యారేజ్ అయింది వాళ్ళందరికీ కాబట్టి వాళ్ళకి అంత ఇది లేదు.
అప్పుడే నువ్వు చిన్నదాన్ని కాబట్టి నీ దగ్గరనే ఎక్కువ నీ దగ్గరనే ఉన్నది, కాలం కూడా నీ దగ్గరనే అయింది కాబట్టి.
నేను అందరికడ చిన్న నా దగ్గరనే ఉన్నారు అన్నట్లు వాళ్ళు. మా ఆయన అప్పుడప్పుడు బయటికి వెళ్తాడు, బయట దేశం పోతాడు కాబట్టి నా దగ్గర నేను ఒకదాని ఉంటాను కాబట్టి నా దగ్గరనే ఉంటాను.
అంటే బయట దేశం అంటే ఎక్కడికి వెళ్తాడు?
అక్కడ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా అబూజా ఏజెంట్గా చేస్తాడు.
సూరత్ అట్లా. ఏ ఏం వర్క్ చేస్తాడు? డ్రైవింగ్? ఎన్లా ఏజెంట్?
మున్ని బోరింగ్ వర్క్ బోర్వెల్ బండి మీద చదివిన మీలాకనే ఇట్లా చేస్తాడు, మీలాగా ఉంటాడు.
మహా బోరింగ్, బోర్వెల్ బండి మీద చేస్తాడు. ఓకే ఓకే ఓకే. అంటే బోరింగ్ దాంట్లో వెళ్తూ ఉంటాడు. అంటే నెలకు ఒక పది రోజులు అట్లా వెళ్తూ ఉంటాడా?
ఏజెంట్గా చేస్తాడు అప్పుడప్పుడు.
నెల నెల మూడు నెలలకు ఒకసారి.
లేదన్న మూడు నెలలకు ఒకసారి అట్లా వస్తాడు. గ్రీన్ కార్డ్ వచ్చేసింది, ఆయన ఇష్టం, ఆరు నెలలు చేస్తాడు, మూడు నెలలు చేస్తాడు.
ఓకే,
అమ్మ కాలమైనా వెళ్ళలేకుండా మొన్న వాళ్ళు వెళ్ళిండు.
మూడు నెలలు. Okay okay okay. నిజంగా అక్క, భాగ్యలక్ష్మి అక్క అమ్మ గురించి చాలా అద్భుతమైన పాట పాడినందుకు ప్రత్యేక.
సరము చక్కనిలాగున్నది నీ సారమెవ్వరు జరిపినారమ్మ, ఓ లేగమ్మ సారమెవ్వరు జరిపినారమ్మ, సార సార లాగున్నది సరము చక్కని లాగున్నది సారమెవ్వరు జరిపినారమ్మ, ఓ లేగమ్మ సారమెవ్వరు జరిపినారమ్మ, గుండ్ల గుండ్ల లాగున్నది గుణము చక్కని లాగున్నది నీ గుణమెవ్వరు జరిపినారమ్మ, ఓ లేగమ్మ నీ గుణమెవ్వరు జరిపినారమ్మ, ఆవలంచున వర్రి సేను ఈవలంచున సజ్జా సేను ఎప్పుడొస్తే మేత పెడదమ్మా, ఓ లేగమ్మ ఎప్పుడొస్తే మేత పెడదమ్మా, ఉడుకుడుకు వన్నముండి ఉల్లిగడ్డ చారండి ఎప్పుడొస్తే తిన పెడదమ్మా, ఓ లేగమ్మ ఎప్పుడొస్తే తిన పెడదమ్మా, సన్నంగా నారాదీసి చిన్నంగా కన్యావేని ఎప్పుడొస్తే కట్టేయాలమ్మా ఓ లేగమ్మ, ఎప్పుడొస్తే కట్టేయాలమ్మా ఓ లేగమ్మ, ఎప్పుడొస్తే కట్టేయాలమ్మా, ఎప్పుడొస్తే కట్టేయాలమ్మా. సజ్జలున్న సల్పటన్న తిందురవే బుక్కెడు తిందురవే బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందే బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందే బుక్కెడు, నిన్ను కాదు పిల్లలు నన్న తిందురవే బుక్కెడు, నిన్ను కాదు పిల్లలు నన్న తిందురావే బుక్కెడు, జొన్నలున్న జల్పటన్న తిందురవే బుక్కెడు, జొన్నలున్న జల్పటన్న తిందురవే బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందే బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందే బుక్కెడు, రాను రాను నేను రాను తినను పోవే బుక్కెడు, రాను రాను నేను రాను తినను పోవే బుక్కెడు, నిన్ను కాదు పిల్లలని నన్న తిందురవే బుక్కెడు, నిన్ను కాదు పిల్లలని నన్న తిందురవే బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందే బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందే బుక్కెడు, రొట్టె చేసిన బోటి వండిన తిందురవే బుక్కెడు, రొట్టె చేసిన బోటి వండిన తిందురవే బుక్కెడు, వస్తా వస్తా నేను వస్తా తింట చూడే బుక్కెడు, వస్తా వస్తా నేను వస్తా తింట చూడే బుక్కెడు, రావే రావే నువ్వు రావే తిందు రావే బుక్కెడు, రావే రావే నువ్వు రావే తిందు రావే బుక్కెడు. మల్లన్న మల్లయ్య తోటలకెళ్ళి వంగి నువ్వు రంగా మల్లన్నో మల్లన్న
మల్లన్న మల్లన్న మల్లయ్య తోటలకెళ్ళి వంగి నీవు వంగ మల్లన్న మల్లన్న
మల్లన్నో మల్లన్న మల్లయ్య పువ్వని వంగి తీసుకోవా మల్లన్నో మల్లన్న
మల్లన్న మల్లన్న మల్లయ్య పోవాని వంగి తీసుకోవా మల్లన్న మల్లన్న
మల్లన్నో మల్లన్న మల్లయ్య పువ్వని వంగి తీసుకోవా మల్లన్నో మల్లన్న
మల్లన్న మల్లన్న మల్లయ్య పోవాని వంగి తీసుకోవా మల్లన్న మల్లన్న
నా మల్లన్నో మల్లన్న మల్లయ్య పువ్వని వంగి తీసుకోవా మల్లన్నో మల్లన్న
మల్లన్న మల్లన్న మల్లన్న మల్లయ్య పోవాని వంగి తీసుకోవా మల్లన్న మల్లన్న.
మల్పోకయ్య తోటలకెళ్ళి వంగి నువ్వు రంగా మల్లన్నో మల్లన్న.
వాడు ఇక్కడ వాడు మంచివాడు.
మీ ఇంటెంట మా ఇంటెంట మదనో నావయారి
యారే మెయ్యింటెంట మా ఇంటెంట మదనా నామయారే
హరి మీ ఇంటెంట మా ఇంటెంట మదనో నావయారి
యారే మెయ్యింటెంట మా ఇంటెంట మదనా నామయారే
హరి మల్లెవో నా మేతమమ్మ మదనో నావయారి
యారే మల్లెవన మేతమమ్మ మదనా నామయారే
హరి మల్లెవో నా మేతమమ్మ మదనో నావయారి
యారే మల్లెవన మేతమమ్మ మదనా నావయ
హరి పుటక తీసుకో చిన్ని పద్మ మదనో నావయారి.
పుట్టుక తీసుక చిన్ని పద్మ మదన నావయ
హరి పుటక తీసుకో చిన్ని పద్మ మదనో నావయారి.
పుట్టుక తీసుక చిన్ని పద్మ మదన నావయ
హరి పువ్వులే రాబోదమమ్మ మదనో నావయారి.
హరే పువ్వులే రాబోదమమ్మ మదన నావయ
హరి పువ్వులే రాబోదమమ్మ మదనో నావయారి.
హరే పువ్వులే రాబోదమమ్మ మదన నావయ
హరి మీ ఇంటెంట మా ఇంటెంట మదనో నావయారి.
హరే మీ ఇంటెంట మా ఇంటెంట మదన నావయ
హరి బంతివో నామేతమమ్మ మదనో నావయారి.
రే బంతివన మేతమమ్మ మదన నావయ
హరి బంతివో నామేతమమ్మ మదనో నావయారి.
హరే బంతివన మేతమమ్మ మదన నావయ
హరి పుటక తీసుకో చిన్ని పద్మ మదనో నావయారి.
హరే పుటక తీసుక చిన్ని పద్మ మదన నావయ
హరి పువ్వులే రాబోదమమ్మ మదనో నావయారి.
పువ్వులే రావదమమ్మ మదన నావయ
హరి పువ్వులే రాబోదమమ్మ మదనో నావయారి.
హరే పువ్వులే రావదమమ్మ మదన నావయ
రీ పువ్వులే రాబోదమమ్మ మదనో నావయారి.
మాకు పాటలు అంటే ఇట్లా అద్భుతమైన పాటలు పాడుతూ ఉంది. నిజంగా తన గొంతు ఒక కంచులాగా మోగుతూ ఉంది. గాన కోయిల ఏ విధంగా పాడుతుందో ఆ విధంగా తన గొంతు అద్భుతమైన గొంతు ఇచ్చినటువంటి పాట. నిజంగా ఆ పాట పాడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తూ ఉంది. నిజంగా భాగ్యలక్ష్మి అక్క చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉంది. ఎందుకంటే ఆ పొలాల కట్టుకున్నటువంటి పాటలు, అదేవిధంగా ఆ ఆ యొక్క మట్టి పరిమళాన్ని ఈరోజు మా ఛానల్లో అద్భుతమైన పాటలు ఇచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా అక్క. అట్లాంటి పాటలు కాకుండా ఎక్కువగా ఇంకెక్కువ ఏ పాటలు పాడుతూ ఉంటావు?
వచ్చన్న అట్లే అన్నీ చేనుల పాటలు వచ్చేది, పల్లె పాటలు వచ్చేది, అన్నీ వచ్చేది
చేనుల పాటలు, పల్లె పాటలేనా? ఇంకా ఎక్కువ యూట్యూబ్లో విన్న పాటలు ఏమైనా పాడతావు? అట్లా అట్లా పాడతావు మరి పాట?
వస్తాయన్న బిట.
ఒకసారి యూట్యూబ్లో విన్న పాట ఏదైనా నచ్చిన పాట పాడు.
మల్లన్న
నా కొమురవెల్లి కొండ మీన మల్లన్న,
నా కమరెల్లి కొండ మీద మల్లన్న
నా కొడవోలే దేవుడవు మల్లన్న,
నా కోడెవోలే దేవుడవు మల్లన్న
మల్లన్న కొడవోలే దేవుడవు మల్లన్న,
అన్న కోడెవోలే దేవుడవు మల్లన్న
నా నీ కొండ చుట్టుముట్టు మల్లన్న,
నా నీ కొండ చుట్టుముట్టు మల్లన్న
అన్న గోవులావి మందలోయి మల్లన్న,
నా గోవులావి మందలోయి మల్లన్న
నా గోవులావి మందలోయి మల్లన్న,
నా గోవులాయి మందలోయి మల్లన్న
నా గండ్రగొడ్డలి చేతబట్టి మల్లన్న,
నా గంధగొడ్డలి చేతబట్టి మల్లన్న.
నా గండ్రగొడ్డలి చేతబట్టి మల్లన్న.
నా గండ్రగొడ్డలి చేతబట్టి మల్లన్న.
నా మందలాకే దుంకినాడు మల్లన్న.
నా మందలాకే దుంకినాడు మల్లన్న.
నా మందలాకే దుంకినాడు మల్లన్న.
నా మందలాకే దుంకినాడు మల్లన్న.
నా కొమరెల్లి కొండ మీన మల్లన్న.
నా కొమరెల్లి కొండ మీద మల్లన్న.
కొమరెల్లి కొండ మీన మల్లన్న.
నా కొమరెల్లి కొండ మీద మల్లన్న.
నా లాలితో జాలి కొంగు గాలి కిడువు, లాలితో జాలి కొంగు గాలి కిడువు.
కొడవోలు.
పచ్చ పచ్చ జీరున్నది వంచుకు మల్లె మొగ్గున్నది, పచ్చ పచ్చ జీరున్నది వంచుకు మల్లె మొగ్గున్నది, వంచుకు మల్లె మొగ్గున్నది, వంచుకు మల్లె మొగ్గున్నది, వంచుకు మల్లె మొగ్గున్నది, కొంగున కోడి పుంజున్నది, వంచుకు మల్లె మొగ్గున్నది, కొంగున కోడి పుంజున్నది, కొంగున కోడి పుంజున్నది, బొడున రూపాయి బిల్లున్నది, కొంగున కోడి పుంజున్నది, బొడున రూపాయి బిల్లున్నది. లాలితో జాలి కొంగు గాలి కిడువు, లాలితో జాలి కొంగు గాలి కిడు. తెల్ల తెల్ల చీరున్నది వంచుకు మల్లె మొగ్గున్నది, తెల్ల తెల్ల చీరున్నది వంచుకు మల్లె మొగ్గున్నది, వంచుకు మల్లె మొగ్గున్నది, బొడ్డుల రూపాయి బిల్లున్నది, వంచుకు మల్లె మొగ్గున్నది, బొడ్డున రూపాయి బిల్లున్నది. లాలితో జాలి కొంగు గాలి కిడువ, లాలితో జాలి కొంగు గాలి కిడువ, లాలి జాలి కొంగు గాలి కిడువ.
మరిన్ని పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తున్నారు కదా, అక్క పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.